ఇప్పుడు ఈరోజు మీటింగ్ ఉందని చెప్పారు. ఈరోజు వచ్చాము. ఓకే సార్, పరిష్కారం చేసుకోవాలనుకుంటుంది అనేది పరిష్కరించే దిశగా కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే వృద్ధుల విషయానికి వచ్చేస్తే నెంబర్ అంటే మనము వీళ్ళనే కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూలనే కాదు, వృద్ధుల విషయానికి కూడా మనకు ఫోన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళని తీసుకురావడము, రెస్క్యూ చేయడము, వారికి సంబంధించిన అంటే డిడబ్ల్యూఓ గారి ఆదేశాల మేరకి మనము వారిని హోములలో జాయిన్ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం చూసుకుంటే వృద్ధులు అనేది ఈ రోజు మనం ఈ స్టేజ్లో ఉన్నామంటే రేపు వృద్ధులమే. కానీ వాళ్ళను ఎలా చూసుకోవాలి అనే దానికి పిల్లలకి అంటే మనము ఇప్పటి నుంచి ప్రతిదీ పిల్లలకి ఏ విధంగా నేర్పిస్తే రేపు వాళ్ళు ఆ విధంగా తయారవుతారు. ఇప్పుడు మనము చదువుల పేరిట, ఉదాహరణకి చదువుల పేరిట హాస్టళ్ళల్లో మనం దింపి రావడం అనేది జరుగుతుంది ఆ పిల్లలందరినీ. కానీ రేపు వాళ్ళు ఆ చదువును చదువుకొని రేపు పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఉద్యోగాల పేరిట వేరే దేశానికి వెళ్ళి మళ్ళీ మనల్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. అంటే ఎందుకు ఆ విధంగా జరుగుతున్నాయి అని అంటే నాకు తెలిసిన విధంగా అయితే ఉమ్మడి కుటుంబాలు లేకపోవడము, మానవ విలువలు తగ్గిపోవడము అనేటివి జరుగుతున్నాయి ఎక్కువ. అంటే అవి మెయిన్గా అవి ఉండేది ఉంటే కనుక ఆ విలువ ఎట్లా, పెద్దనాన్న, పెద్దమ్మ, తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ అంటే ప్రతి విలువ తెలుస్తుండేది. ఆ విలువ తెలియకపోవడం కారణమే చదువుల పేరిట మనం బయటకు పంపిస్తున్నాం అనేది అయితే అనిపిస్తుంది. కానీ ఇప్పటికీ ఎన్ని చూసినప్పటికీ ఎక్కడ కనిపించినా, ఎందుకంటే మనకు రోజు మనం ట్రావెల్ చేసే దాంట్లో ప్రతి చోట వృద్ధులు కనిపిస్తూనే ఉంటారు. ఇంకా బస్ స్టాండ్ ఏరియాలో కావచ్చు, ఇంకా అక్కడక్కడ కూడా చాలా మంది కనిపిస్తున్నారు. ఒకవేళ మనకు అక్కడ ఆగి వారిని 100కి కాల్ చేసి అంత టైం మనకు లేకపోయి ఉన్నట్లయితే ఈ సీనియర్ సిటిజన్ నెంబర్కి కాల్ చేస్తే కనుక వాళ్ళు అంటే క్లారిటీ అడ్రస్ చెప్పినట్లయితే వారు వచ్చి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. లేదు అని అంటే 181 సఖి విమెన్ హెల్ప్ లైన్ అనేది కూడా మనకు పనిచేస్తుంది. జగిత్యాలలో 2019 నుంచి కూడా విమెన్ ఇష్యూస్ మీద పనిచేస్తుంది. విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డిడబ్ల్యూ అండర్లో పనిచేయడం అనేది జరుగుతుంది. ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూలు అనేటివి ఎక్కువ జరుగుతాయి మనకి. ఆ విషయంలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూలు జరిగినప్పుడు నైటే చాలా గొడవలు జరుగుతాయి. అప్పుడు కూడా మనకు ఒకవేళ తను ఎక్కడికి వెళ్ళాలి, ఆ బాధిత మహిళ ఎవరింటికి వెళ్ళినా కూడా ఇంకొక సమస్య కొత్తగా ఎదురవుతుంది. అలాంటిది కాకుండా 181 అనే నెంబర్కి కూడా కాల్ చేసినట్లయితే మనము రెస్క్యూ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడము, పరిష్కారం చేసుకోవాలనుకుంటుంది అనేది పరిష్కరించే దిశగా కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే వృద్ధుల విషయానికి వచ్చేస్తే నెంబర్ అంటే మనము వీళ్ళనే కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూలనే కాదు, వృద్ధుల విషయానికి కూడా మనకు ఫోన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళని తీసుకురావడము, రెస్క్యూ చేయడము, వారికి సంబంధించిన అంటే డిడబ్ల్యూఓ గారి ఆదేశాల మేరకి మనము వారిని ఓములలో జాయిన్ చేయడం అనేది జరుగుతుంది. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
ఇటు రండి, ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. ప్రపంచ వయోధికుల వేధింపుల నివారణ అవగాహన దినోత్సవాన్ని అందరికీ.
జరుపుతా ఉన్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా మరి వయోధికులు వేధింపులకు గురవుతున్న సంగతి మీ అందరూ తెలిసే నిరాదరణకు గురి చేస్తూ ఉన్నారు. నిన్ననే మన ఆయన కొండూరు సత్యన్న కూడా వచ్చిండు. ఆయన బిడ్డ మస్తు వేధిస్తూ ఉన్నది. ఏది ఆయన మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, భూములన్నీ ఇండ్లన్నీ చేసుకొని ఇంకా మేము చంపుతాం చేస్తాం, ఇంకా కొద్దిగా భూమి ఉంటే అది కూడా చేయాలని వేధిస్తున్నారు. అట్లనే ఎంతోమంది ప్రతిరోజు కూడా మన ఆర్డీఓ గారికి దరఖాస్తులు సమర్పిస్తూనే ఉన్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం 2007లో ప్రవేశపెట్టిన ఈ పథకం 2011లో మన దేశవ్యాప్తంగా అమలు చేసింది. ఆ దృష్ట్యా మన telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా దీని మీద మంచి పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అప్పుడు ఆదేశించారు. ఆ ఆదేశాల క్రమంగానే మరి అప్పుడు జిల్లాలో కలెక్టర్ గారినేమో అప్లేట్ అధికారిగా, జిల్లాలో డివిజన్ల ఇప్పుడు జగిత్యాల, మెట్పల్లి, కోట్ల డివిజన్ ఉంది. ఆ డివిజన్లలో ట్రిబ్యునల్ చైర్మన్గా మరి ఆర్డీఓ గారు వ్యవహరిస్తున్నారు. మరి ఎవరైనా ఈ పిల్లలు తమ తల్లిదండ్రులను నిరాదరణకు గురి చేసినా, మరి ఏది ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం, వాళ్ళ భూములను లాక్కోవడం, బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడము, ఎంత ఆస్తులు సంపాదించినా కానీ ఇంకా ఆ మొత్తం ఆస్తి అంతా నా పేరులో వేయాలి. ఈ మధ్య అక్కడ మన సిద్దిపేటల నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు అన్నదమ్ములకు మనిషికి వారికి బాగానే ఉండే, అతనికి మనిషికి 4 ఎకరాలు ఇచ్చినా కూడా వారికి సరిపోలేదు. ఒక 2 ఎకరాలు తండ్రి పేరు ఉంటే 6 ఎకరాలు కూడా 2 ఎకరాలు ఇవ్వాలని వేధించుడు. మరి అంతేకాక ఆయనను పంచుకున్నట్టు ఈ నెల ఒక కొడుకు దగ్గర, ఇంకో నెల ఒక కొడుకు దగ్గర, ఇట్లా నలుగురు దగ్గర పోవాలని వాళ్ళు చెప్పడంతో మరి ఆయన మనస్తాపం పొంది ఆయన ఉన్న పొలంలోనే చితి పేర్చుకొని సజీవ సమాధి అయింది. మరి ఎంత హృదయ విదారకంగా మరి ఈనాడు మన వృద్ధులు వేధింపులకు గురవుతున్నారు. మన తల్లిదండ్రులను నిరాదరణ గురి చేస్తున్న పిల్లలు అసోసియేషన్ మరి ఆనాడు రాష్ట్రంలో మా పి నరసింహారావు అనే మరి రిటైర్డ్ ప్రారంభించాడు. ఆ ప్రారంభంలో భాగంగా 33 జిల్లాల్లో కూడా ఈ Telangana ఆల్ సీనియర్స్ కూడా, ఆ తర్వాత రవి గారు కూడా ఈ మధ్య మన వచ్చిన మన కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఆర్డీఓలు కూడా మన ఎప్పటికప్పుడు మరి ఈ కేసులలో సత్వర తీర్పులు కూడా ఇస్తున్నారు. మన జగిత్యాల్లో గౌరవ ఆర్డీఓ పులి మధుసూదన్ గారు, మెట్పల్లిలో ఎన్ శ్రీనివాస్ గారు, అట్లాగే కోరుట్లలో ఆనంద్ కుమార్ గారు, మరి అక్కడ కూడా మా అసోసియేషన్లోనే అక్కడ కూడా సత్వరంగా తీర్పులు ఇస్తున్నారు. 90 రోజుల్లోనే తీర్పు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఈ తీర్పు మీద కూడా మరి ఏమైనా అంటే కొడుకులకు మాత్రం వీల్లేదు, ఈ తల్లిదండ్రులే. ఇప్పుడు ఆర్డీఓ గారు మాకు 10,000 నెలకు 10,000 ఇవ్వాలని తీర్పిస్తే ఇంకా ఎక్కువ కావాలని అంటే మళ్ళీ కలెక్టర్కు అప్పీల్ చేసుకునే వీలుంటుంది, కానీ కొడుకులకు మాత్రం వీలుండదు. మరి ఈ కేసులలో కూడా గతంలో ఈ చట్టం లేనప్పుడు వకీళ్ళ పొంట తిరిగి అటు వ్యయ ప్రయాసాలకు పైసల ఖర్చు, ఈ పేషీలకు తిరుగుడు, ఏళ్ళ కొద్ది తిరుగుడు అనేది ఉండే. మరి ఈ చట్టం వచ్చినప్పటి నుంచి మన జిల్లాలో పకడ్బందీగా అమలైనప్పటి నుంచి ఒక తెల్ల కాగితం మీద మా దగ్గరకు వచ్చిన రాసి గౌరవ ఆర్డీఓ గారికి సమర్పిస్తే మరి అది వెంటనే దాన్ని 90 రోజుల్లో కూడా పరిష్కార దిశగా మరి చేస్తూ ఉన్నారు. అన్ని ఆర్డీఓ గారికే ఇది భూములు లాక్కున్న కేసులు కూడా రిజిస్ట్రేషన్ దీని మీద ఎవరికి సీనియర్స్ ఎలాంటి పైసలు కూడా ఖర్చు పెట్టడం అవసరం లేదు. మా దగ్గరికి వచ్చిన మేము కాగితాలు రాసిస్తాం, రాసిస్తే దేవేంద్రమ్మ కూడా రాసిచ్చినాం, ఇట్లా ఎంతో మందికి రాసిస్తూనే ఉన్నాం. మరి ఎట్లయినా మహిళ ఇప్పుడు జలజ ఉన్నది, పద్మ ఉన్నది, ఇట్లా వీళ్ళు కూడా మరి ఈ సీనియర్స్ యాక్ట్ కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా మరి ఊర్లలో ప్రచారం చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమంలో మరి ఈ అవగాహన కోసమే మీరు ఈరోజు ఈ మన ఉన్నతాధికారులతో మరి గౌరవ జిల్లా సంక్షేమాధికారి వాణిశ్రీ గారు, అట్లే ఆర్డీఓ గారి మధుసూదన్ గారితో మరి అవగాహన సదస్సులు పెట్టినాం.
నలుగురు ఐదుగురు అయ్యింది సార్. ఎందుకంటే ప్రైవేట్గా పోయి కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు కొద్దిగా మారుతారు, మారకపోతే అప్పుడు మీ దృష్టి దాకా వస్తుంది కదా సార్. అయితే ఇప్పుడు వాళ్ళ
అదే కోడలు
వాళ్ళ కోడలు చంపుతా అని ప్రతిరోజు నానా బూతులు తిట్టుడు, కొట్టుడు, చంపుతా అని వాళ్ళని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసుడు.
చంపుతా టీచర్ చేస్తుంది కానీ చంపుతా బెదిరిస్తుంది.
ఒక ఆయన భర్తనేమో మంచం పట్టిండు, ప్యారలసిస్ వచ్చి, ఈమెనేమో ఈమెకు నడవ చేత కాదు, ఈమె బీడీ కంపెనీ నడిపించుకుంటుంది, జీవనం పోషించుకుంటుంది. కానీ
వాళ్ళ కేసు నేను
దారుణం చేస్తుంది సారు.
వీళ్ళ నుంచి మనకు ఐడి కార్డ్స్ ఉంటే బాగుంటుంది. ఐడి కార్డ్స్
ఇక నా భర్త
కానీ ఒకప్పుడు చాలా బతికిన వాళ్ళు కొడుకులు చేయబట్టి ఇట్లా అయిపోతుంది.
అదే
ఏంది సంతానుడు మొత్తం ఇంట్లో కాగితాలు మొత్తం దొంగతనం చేసింది.
మొన్న మీకు ఫైల్
మొత్తం తీసుకున్నారు. ఇల్లు కాగితాలు కాడికెళ్ళి కొట్టుడు తిట్టుడు, పోలీసులు కూడా ఇల్లు ఎవడొచ్చి
సార్ అన్నట్టు అంటే సార్ వాళ్ళు నిస్వార్థమైన సేవ చేస్తున్నారు. ప్రతి చిన్న విషయానికి ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేస్తున్నారు. అదేవిధంగా మా సఖీ తరఫున కూడా ఏ చిన్న కేసు వచ్చినా కూడా మేము వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం అనేది, అంటే మా దృష్టి వరకు వస్తే మేము వెంటనే వాళ్ళ సమస్య ఏంటిది అన్నది కనుక్కొని వాళ్ళకు ఎలాంటి సహకారం మేము అందించాలో అది అందించడానికి మా సాయశక్తులు ప్రయత్నిస్తున్నాం సార్. ఇక్కడ మన కలెక్టర్ గారు కూడా చాలా ఆడవాళ్ళ గురించి కానీ వయోవృద్ధుల గురించి కానీ చాలా రిస్క్ తీసుకుంటారు, పిల్లల గురించి ముఖ్యంగా. వీళ్ళందరికీ కూడా ఏ చిన్న హాని కలిగినా వెంటనే నన్ను పిలిచి పరిగెత్తిస్తారు. అంటే మేము చేసే వృత్తి అది కాబట్టి మేము ఖచ్చితంగా దానికి మేడం ఇచ్చిన ఆదేశాలను ఖచ్చితంగా ఫాలో అవుతాము. అదేవిధంగా ఈ వయోవృద్ధులు కూడా మా శాఖలో ఒక అనుబంధం. మీకు మేము అందించే సేవలు ఏంటి అంటే, ఎవరైనా ఇట్లా మీ కోడలు వేధిస్తుంది అన్నప్పుడు మీరు మీ ఇంట్లో నుండి స్వచ్ఛందంగా మా దగ్గరకు వచ్చి ఆర్డీఓకు ఒక అర్జీ పెట్టుకున్నట్టయితే మేము మా గవర్నమెంట్ హోములలో చేర్పించి వాళ్ళకు ఫ్రీగానే వాళ్ళ నుంచి ఏమి కూడా డబ్బులు ఆశించకుండా వాళ్ళకు ఫ్రీ భోజన వసతి, బట్టలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ అంటే కన్న తల్లిదండ్రుల ప్రేమ అది ఎంత చెప్పినా కూడా మనము వాళ్ళకి ఎన్ని సేవలు చేసినా కూడా అంటే మన హృదయంలో ఉండాలి అది, వాళ్ళకు సేవ చేయాలన్నది. దాంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులను ఏమి ఇవ్వకపోయినా ఒక దేవతలాగా పూజిస్తారు కొందరు, కొందరు దుర్మార్గులు ఉంటారు. ఇక వాళ్ళు ఆస్తి కోసమే ఉంటారు. నిజంగా నేను చాలా కేసులు చూశాను. ఒక పాపం ఎంప్లాయీ మహిళ టీచర్, ఆమె అంటే రిటైర్ అయిన తర్వాత చాలా తల్లి అంటే ఒక ఎంప్లాయీ అయ్యిండు కూడా ఆమె ఎంత వేదన గురై చివరికి వచ్చి మా హోమ్లో చేరిపోయింది. చేరి మా దగ్గరే ఉన్నది ఇప్పటికి కూడా. ఆమె ఫస్ట్ వచ్చిందంటే ఆ పిల్లలు వస్తారు పెన్షన్ కోసం, పెన్షన్ లాక్కుంటారు వెళ్ళిపోతారు. అమ్మ నువ్వు ఎందుకు ఇస్తావనంటే పోనీలే అమ్మ వాళ్ళు నా పిల్లలే కదా బతుకుతారు అంటే ఆ కన్న తల్లి ప్రేమ అట్లా ఉంటుంది తల్లిదండ్రులది. మన పిల్లల్ని పైకి ఎదగాలని చూస్తారు. దానికి మనము అంటే నేను కూడా ఒక మహిళనే, ఎవరిని కూడా నిరాదరణ గురి చేయొద్దు. ఎవరైనా కూడా మనం మన సంకల్పం బలమే మనకు ముఖ్యం. తల్లిదండ్రులను గౌరవించాలని, పిల్లలను కూడా మనం హాస్టళ్ళలో నిజంగా చెప్తున్నాను సార్, ఇది ఒక చిన్న పిల్లల్ని హాస్టల్లో వేయడం ద్వారా చాలామంది పెరిగిన తర్వాత ఇట్లా హింసకు గురవుతున్నారు. వాళ్ళు ఆ చిన్నప్పుడు మన తల్లిదండ్రులుగా మనం అందించలేని ప్రేమ అనురాగాలు వాళ్ళు అందుకోలేక పెరిగినాక వాళ్ళు ఆ కక్ష వీళ్ళ మీద
వయోవృద్ధులకి ఖచ్చితంగా మనము సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, అంటే ఈజీగా ఉండాలి. అంటే కోర్ట్స్ ఎప్పటికీ మనకు అన్ని రకాల రక్షణను కలిగిస్తాయి, అన్ని రకాలుగా ఇస్తాయి. కానీ వాటిని టైం టేకింగ్ అక్కడ వాటిని దృష్టిలో పెట్టుకొని సబ్ డివిజనల్ స్థాయిలో కానీ జిల్లా మేజిస్ట్రేట్ స్థాయిలో కానీ ఇది చేయడం జరిగింది. ఆయన నుంచి నిరంతరం మన దగ్గరకు వస్తుంటాయి, మేము కూడా చూస్తుంటాం. అంటే పేరెంట్స్ ఏంటంటే, అంటే మేము గమనించింది ఏంటంటే అట్ the age of 70-80 కూడా వీళ్ళని ఏదో ఒక చిన్న రీజన్ చెప్పుకొని వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ఫండ్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీని కానీ తీసుకుంటారు. అంటే మనం ఎంత అంటే ఆ స్థాయిలో ఆ ఏజ్లో కూడా ఇబ్బంది పడుతున్న పిల్లలు ఏదైనా అడిగే వరకు వాళ్ళ దగ్గర ఉన్నాయని ఇచ్చేస్తుంటారు. సో ఆ చిన్న రీజన్ను మనం యాక్చువల్గా అవగాహన చేయాలి. ఏదైనా మనం అసలు పిల్లలకి ఏమి లేదు, మనకి చదువు చెప్పించాలా, మనం గైడ్ చేయాలి. కానీ మన దగ్గర ఉన్నాయి అసలు ఏమి ఇవ్వకుండా ఉండే సిస్టాన్ని మనము తెచ్చుకోవాలి. అంటే ఆ దిశగా ఖచ్చితంగా మనము ప్రయత్నం ఉండాలి. సో ఇప్పుడు అంటే మనము చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఒక పేరెంట్, నార్మల్ పేరెంట్స్ ఉంటారు, ప్రాపర్టీస్ బాగున్న వాళ్ళ దగ్గర ఇబ్బంది ఏముంటుందంటే క్యాష్ ఫ్లో ఉండదు. అంటే 15 ఎకరాల భూమి ఉంటుంది, 2 బిల్డింగ్లు ఉంటాయి, 4 ప్లాట్లు ఉంటాయి. కానీ మనిషికి ఆ ఏజ్లో క్యాష్ ఫ్లో జనరేట్ కావాలి. నెలకు 10,000 20,000 ఆయన మెయింటెనెన్స్ ఎంత ఉంటే అంత పైసలు రావాలి. సో దాని గురించి కూడా ఖచ్చితంగా మనము ఆ బ్యాంకులలో వాళ్ళకు అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్గా ఉండే ప్రయత్నమే చేయాలి తప్ప ప్రాపర్టీ ఖచ్చితంగా కొనుక్కోవాలి, ప్రాపర్టీ కొని పిల్లలకి ఇవ్వాలనే దిశగా మనందరి ఆలోచన ఉండకూడదు అనేది వ్యక్తిగతంగా నా అభిప్రాయం. ఎందుకంటే మీకు ఎంత ప్రాపర్టీ ఉన్నా మీకు నెలకు క్యాష్ ఫ్లో జనరేట్ కాకపోతే నెలకు 20,000 30,000 మీ మెయింటెనెన్స్ సరిపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం ఆ ప్రాపర్టీని డిస్పోజ్ చేయలేము. ఇంకొకటి గమనించింది ఏంటంటే ఖచ్చితంగా అంటే మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, కానీ చూస్తున్నాం సమాజంలో ఒక పేరెంట్స్ ఉంటారు, ఇంకొక పేరెంట్ నెలకు 50,000 పెన్షన్ వస్తుంటుంది. మనం ఆ నెలకు 50,000 వచ్చే పెన్షన్ వచ్చే పేరెంట్స్ కొద్దిగా గౌరవం ఉంటుంది. సో ఇదంతా ఎక్కడికి లింక్ అవుతుందంటే మీ దగ్గర ఉన్న మీ సేవింగ్స్, మీ మనీ, అంటే చుట్టే అన్ని, అంటే ఇప్పుడు మా దగ్గర కేసులు వస్తుంటాయి, మేము దాన్ని జాగ్రత్తగా చూస్తే ప్రతి కేసుకు ఎక్కడో ఒక కాడ అది లింక్ అయి ఉంటుంది, ఎక్కడో ఒక కాడ. సో ఖచ్చితంగా 50లో 60లో ఉన్న వాళ్ళందరూ పేరెంట్స్గా ఖచ్చితంగా వాళ్ళ గురించి జాగ్రత్తలు తీసుకుంటూనే పిల్లల గురించి చూడాలి. పిల్లల గురించి ఆల్రెడీ 33 సంవత్సరాలు చూసినాం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలనేది కోరిక. అశోక్ అన్నట్టు చాలా కేసులు వస్తుంటాయి, వాటికి నిరంతరం కౌన్సిలింగ్ కూడా ఇస్తుంటారు వీళ్ళు. కౌన్సిలింగ్ స్థాయిలో కూడా కొందరు ఒప్పుకుంటారు, ఆ కౌన్సిలింగ్ స్థాయిలో ఒప్పుకుంటే సంతోషం. తర్వాత మా స్థాయిలో వచ్చిన వాళ్ళవి కూడా మేము కొన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటాం, ఆర్డర్స్ ఇస్తుంటాం. ఆ తర్వాత కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎప్పటికప్పుడు వాటిని జాగ్రత్తగా మేము వాటికి అందులో ఉన్న ఇష్యూస్ని చూసి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడానికి ప్రయత్నం చేసి ఆ తర్వాతనే ఆర్డర్స్ ఇస్తుంటాం. చాలా విషయాల్లో గమనించింది ఏంటంటే తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళని సాధారణ ఆలోచన కూడా ఉంటుంది, కానీ వాళ్ళ సిబ్లింగ్స్ అంటే వాళ్ళ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ మధ్య ఉన్న చిన్న చిన్న పొరపాట్లను ఎంచుకొని దాన్ని ఇండైరెక్ట్గా వీళ్ళ మీద తీసుకొచ్చిన సందర్భాలు కూడా ఎక్కువ ఉన్నట్టు గమనించడం జరిగింది.
చూస్తలేవు చూస్తలేవు
సో మనము ఖచ్చితంగా ఇది ఒక యాక్ట్ ద్వారా ఇంప్లిమెంట్ చేయడం కాకుండా సమాజంలో దానికి ఉన్న ఇంపార్టెన్స్ను, దానికి ఉన్న దాన్ని సమాజంలో వారికి కావాల్సిన
అందరు కొన్ని సందర్భాలు అనాల్సి వస్తుంది. బ్రాహ్మణులు నైట్ అనాలి,
అవసరాలను కలిగిస్తూ సమాజంలో మార్పుకు ఎక్కువ కృషి చేయాలి. మా దృష్టికి వచ్చిన వాటిని మేము ఎప్పటికప్పుడు డీల్ చేస్తుంటాము.
కొన్ని సందర్భాలు అనాలి మనం.
అంతకుముందే కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని మార్చే ప్రయత్నం చేయాలనేది చూసుకుంటూ చట్టం ద్వారా ఏమైతే మేము డిసిషన్స్ ఇవ్వాలో ఎప్పటికప్పుడు మేము చేసుకుంటాము. ఇప్పుడు కూడా నిన్న అశోక్ అన్న గారు మా దృష్టికి వచ్చిన కేసులో మేము ఆల్రెడీ మన ఎలక్షన్స్లో కొన్ని పెండింగ్ ఉన్నాయి, మేము కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 10-15 డేస్లో చాలా కేసెస్ మేము పరిష్కరించే దిశగా చేస్తున్నాము. అండ్ ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నది ఏంటంటే వాళ్ళకి చాలా విషయాల్లో ఏం చేయాలని ఉన్న వాళ్ళను వీళ్ళే దరి చేర్చుకొని వాళ్ళకు గైడ్ చేస్తూ వాళ్ళను సమాజపరంగా కౌన్సిలింగ్ ఇస్తూ చట్ట ప్రకారము అధికారుల ప్రకారం అన్నీ చేస్తూ ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నారు.
నాకు తెలియదా?
వీళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందిస్తూ నాకు ఈ అవకాశం కలిగి.
శ్రీకృష్ణ ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయండి.